ఎప్పుడు నీరు కానీ ఈ వర్ష ప్రభావం వల్ల కురిసిన వర్షం వల్ల ఎంతో మన జీవనం అంతా అతలం అయిపోయింది ఇక్కడ విజయవాడ గుంటూరు సో మనం కూడా చెప్పడం జరిగింది నా యొక్క సంవత్సరాలు గుర్తు చేసుకున్న సందర్భంలో ఇట్లా నాన్నగారి నుంచి కూడా ఎలా ఆయన ఎప్పుడు ఎటువంటి విపత్కర పరిస్థితి వచ్చిన రాష్ట్రాలకి అంటే ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ కాబట్టి ఏ రాష్ట్రమైనా ప్రాంతాలు వేరైనా మన అంతరంగాలు ఒకటేనన్నా దాసలు వేరుగా ఉన్నా మన భాష తెలుగు భాష అలా అన్నింటినీ కలిపారు ఇంటి రమ్మరపుడు ఒక ప్రాంతానికి ఆపత్ వస్తే ఇంకో ప్రాంతం వాడిని దాంట్లో భాగస్వాములు చేయడం అదే ఇదంతా అంతా ఒకటే ఒక ఉమ్మడి కుటుంబం వసు కుటుంబం అంతా అన్నదమ్మునం అన్న అందరి అందరిని ప్రభావితం చేసి వాళ్ళని అందరినీ ఆదుకునేలా అలాగే మేము కళాకారులు ఆయన్నే ఆదర్శంగా తీసుకుని అప్పటి నుంచి అంటే నేషనల్ డిఫెన్స్ ఫండ్ కానివ్వండి లేకపోతే మన ఉప్పని కానివ్వండి టిసీమలో లేకపోతే మన వేరే రాయలసీమ క్షామ నివారణ కోసం అయితేనేవి ఆయన జోలి బట్టి మిగతా ప్రాంతాలని తిరిగి ఆయన అడుక్కోవడం జరిగింది డబ్బు అలా అందరిలో కూడా మన తెలుగు వాళ్ళకి ఒక ప్రత్యేకత అందరిని ఒక ఎటువంటి మనకు ఉన్నా అవన్నీ కూడా అదే మేము యూనిటీ డైవర్సిటీ అంటే పార్టీలకు కానీ ఎటువంటి కులాలకు కానీ ఎటువంటి లేకుండా అందరూ వాళ్ళ సోదరులకి వాళ్ళ పక్కింటి వాడికి వాళ్ళ బంధువులకి జరిగిన చోళ భావించ భావించేప్పుడు ఎల్లప్పుడు అలాగే చంద్రబాబు నాయుడు గారు మా కళాకారులు అందరు కూడా అందరూ స్పందించారు ఇవాళ సిద్ధు జారైతేనేమి లేకపోతే విశ్వసేణ్ గారి అయితేనేమి అలా చాలా మంది నాటన్నట్టు ఎవరు ఎవరు వాళ్ళు షూటింగ్ లో వాళ్ళు పనులు ఉంటారు ఇప్పుడు మాకు గాడి దొరికింది కాబట్టి ఒక్కరోజు వచ్చేసి ఎందుకంటే ఇప్పుడు అనౌన్స్ చేసి చాలా రోజులైంది వచ్చేసి మా సహాయార్థం ప్రజలకి ఇక్కడ బాధ్యతకి ఈ యొక్క సీఎం రిలీఫ్ అండ్కి ఏదైతే వచ్చింది మేము అనౌన్స్ చేసాము అది ఇవ్వడానికి వచ్చాము అలాగే చాలా మంది కూడా ప్రభావితులు అయ్యి వాడు వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది వాళ్ళు వాళ్ళు తిరిగి సమయాల్లో వాళ్ళు వచ్చి తప్పకుండా వాళ్ళు ఇచ్చి పెళ్తారు వాళ్ళు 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 ఏదైతే ఇద్దాం అనుకుంటారు ఏదైతే వాళ్ళు ప్రకటన ప్రకటన చేశారు అయినా ఇది లేనిపోని రచ్చ చేసి ఈ పేరు లేని పేర్లు ఎత్తడం కూడా నా అనవసరం ఏదో ఇదో ఎంత ఆశాస్పదం అంటే ప్రభుత్వం ఈ వరద ఈ వరద ఎంతకంటే ఆశాస్పదం అంటే అదే ఏం మాట్లాడదు మాకు తెలీదు మనం తెలుసు వాళ్ళ గురించి ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదు అది దీంట్లో సాయం సహాయం అందించిన చాలా మంది ఉన్నారు అక్షయ వాళ్ళు ఉన్నారు భోజనాలు అన్ని అందరు కూడా ఇప్పటిదాకా పది లక్షల ప్యాకెట్లు పది రోజుకి రెండు లక్షల ప్యాకెట్లు వాళ్ళు కూడా ప్రభుత్వ సహాయ సహకారాలతో వాళ్ళు కూడా మంగళగిరిలో ఈ వంటగది పెట్టి వాళ్ళు ఎవరికి వాళ్ళు అందరూ కార్యకర్తలు అయితేనేమి నాయకులైతేనేమి అందరు కూడా దీన్ని ఒక విపత్ దీని కింద కెలామిటీ కింద కేంద్ర ప్రభుత్వం దాన్ని గుర్తించి దాని సహాయ సహకారాలు అందిస్తుంది ముందు